ఇరవై ఏడు కోట్లు ఫ్రంట్ ప్లాట్ఫామ్ సిక్స్ కంప్లీట్ అవ్వాలి ఇట్లా అవుతుందా వేరే ఇది కూడా పనులు గురించి వచ్చారా రైల్వే స్టేషన్ లో మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయా అంత బాగానే ఉన్నాయా మా అమృత్ భారత్ స్టేషన్లు దేశం మొత్తం కూడా రైల్వే స్టేషన్స్ ని ఎయిర్పోర్ట్స్ లాగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు వీటన్నిటినీ తీసుకున్నారు అందులో తెనాలి కూడా ఒకటి దీనికి ఫేజ్ వన్ కింద ట్వంటీ సెవెన్ క్రోర్స్ మనకు అప్రూవ్ అయింది అందులో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన వర్క్స్ అంటే అనుకున్న ఏమేం చేయాలి ప్లాట్ఫామ్స్ రీసర్ఫేస్ చేయటం ప్రీమియం వెయిటింగ్ హాలు అది కూడా దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది స్ట్రక్చరల్ గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక నైన్టీ పర్సెంట్ అయిపోయింది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఎస్కలేటర్స్ లిఫ్ట్స్ అవి అవ్వలేదు టోటల్ గా ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది ఇంకో ఫార్టీ పర్సెంట్ అవ్వాల్సిన వర్క్ ఉంది డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఇవన్నీ అవ్వాలి ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం ఉంది అంటున్నారు దీన్ని కొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు అటు సైడ్ కూడా ఇంకో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎస్కలేటర్ మెయిన్ ఎస్కలేటర్ సోటు తీసుకోవాలి తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ కొత్తది ఒకటి అదేవిధంగా ట్రైన్ ట్వంటీ టూ బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగడానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు దాని కొంచెం ఎక్స్టెన్షన్ థర్డ్ ఇక్కడ ఉండే ఇక్కడ ఆగి ట్రైన్స్ ఏ అయితే ఉన్నాయో పల్నాడు ఎక్స్ప్రెస్ ఒకటి వందే మాత్రం స్టాపేజ్ పల్నాడు ఏమో ఎక్స్టెన్షను వందే మాత్రమేమో ఏమో స్టాపేజ్ ఇవి యాక్చువల్గా మేము ఆల్రెడీ అడిగాం కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉన్నారు కొన్ని కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చాం కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అట్లక్కడ అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు ఒక నెక్స్ట్ మళ్ళీ టూ త్రీ మంత్స్లో ఇది అయిపోయే లోపు వస్తాం ఒకసారి చూసి ఈ ఫేజ్ వన్ ప్రాపర్గా కంప్లీట్ చేయటం తర్వాత ఫేజ్ టూ కూడా నీట్గా చేసే విధంగా అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసే విధంగా చేయాలనే రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం మనవర్ గారు బయటకు వెళ్ళటం వల్ల రాలేకపోయారు థ్యాంక్ యూ